అనిత
హలో,
బాగుండవా?
బాగున్నాను. ఏదో ఫోనే చేయలేదు మీరు.
నన్ను మర్చిపోతున్నావు కదా.
లేదు, మీరు మర్చిపోతున్నారు నన్ను.
కా- కాదు చిన్న,
నువ్వు మర్చిపోతున్నారు, మీరు నన్ను మర్చిపోతున్నారు.
నన్ను మర్చిపోతున్నావు కదా అనిత అంటే.
లేదు,
ఆ,
మీరు మర్చిపోతున్నారు నన్ను.
బాగుండవా పని?
బాగున్నాను, మీరు బాగున్నారా?
చెప్పినా
ఆ?
ఏమ ఏం సమాచారాలు?
సమాచారాలు అంతా చెప్పాలా?
ఆ, ఏం పని చేస్తున్నావా?
ఆ?
ఇదేమే
చెప్పాలా అంతా?
బాగానే ఉండవు కదా.
బాగానే ఉన్నాను, మీరు బాగున్నారా?
అదే అది తిరుపతి నాకు తెలిసిన వాళ్ళైతే మాట్లాడతా, తెలియని వాళ్ళైతే నాకు అవసరం లేదు అనిత,
ఏమే?
అంతే కదా.
ఏం చెప్పండా?
కాదు అనిత,
ఆ.
మనం పరిచయం అయినప్పుడు మన ఫ్రెండ్ మన ఫ్రెండ్షిప్ వల్ల ఆ, మనకు తెలిసిన వాళ్ళతో మాట్లాడుతా, ఫ్రెండ్షిప్ వాళ్ళతో.
ఆ, ఆ, ఆ.
లేకపోతే నేను తెలియని వాళ్ళతో, పరిచయం కాని వాళ్ళతో మాట్లాడను.
అవునా?
అర్థమైనా?
అర్థమైంది, అర్థమయ్యా.
ఆ, అదే మన ఫ్రెండ్షిప్ అని మాట్లాడతాను మా మామ చెల్లెలోనే.
ఆ, ఆ,
ఆ, చెల్లి లేదమ్మా.
ఆ, ఆ.
ఆ, అమ్మా.
చెప్పాలా, మీరే చెప్పాలా.
ఉమ్, సరేలే, ఎప్పుడన్నా వస్తానులే పన్- బెంగళూరుకి.
అలా చెప్తావు, రానే రాను నువ్వు.
ఆ, ఆ?
అట్లా చెప్తావు, వచ్చేనే లేదు మీరు.
ఆ, ఆ, ఆ. సరేలే, నే- ఆ, చెప్తావా నువ్వు రావనా?
ఆ,
ఆ, సరే అమ్మా, నాకు టైం ఇక్కడ పని కదా,
ఆ.
ఇల్లు రెడీ చేస్తాను మనీ లని మనీషా.
అవునా? ఎవరికి ఇల్లు? నాకా?
ఆ?
నాకా ఇల్లు రెడీ చేసేది?
ఆ, ఇల్లు రెడీ చేస్తాను.
ఎవరికి? నాకా ఎవరికి?
మా మా అది మా అమ్మ పే- మా అమ్మ అమ్మ అమ్మే పేరుతో ఉండేది.
అవునా?
ఇందేమ్మా,
చెప్పాలా చెప్పాలా, మీరే చెప్పాలా.
ఏం కావాలా నీకా?
ఆ?
నీకేం కావాలి నేనంటే?
నాకా?
నీకు
ఎవరు? మీరా?
సోమశేఖర్ నాయుడు
ఆ, నా భర్తగా, నా భర్త.
అన్నా, బాబయ్య, చిన్నాయన.
నా బావ.
బావా?
అవును.
కరెక్ట్ అమ్మా, సరైన జ్ఞాపకం పెట్టుకున్నావా?
అవును అవును.
అందరూ బాగుండారు మీ నాయన వాళ్ళంతా?
అందరూ బాగున్నారు.
ఉందేమ్మా, బెంగళూరుకు తావరా, నాకు ఆ ఏరియా కనపడదా?
మామ జొత్లేరా?
చెప్తుందా?
మామ జొత్లేరా?
మార్కెట్ కాడికా? కాచినా
మామ జొట్లా వచ్చేయి.
మా మామతో వస్తా, కానీ నాకు టైం ఉండాలి కదా.
ఉంటుందిరా, ఉంటుందిరా, ఏడిపోతుంది టైము.
సరేలేమ్మా. ఉందేమ్మా?
చెప్పాలా అంతా మీరే చెప్పాలా.
అయినా అయినా టిఫినా?
అయింది మీది?
ఇందేమ్మా, బాయ్.
బాయ్.
ఏమ్మా?
చెప్పాలా మీరే.
ఇందేమమ్మా?
ఏమమ్మాయా?
నన్ను నీ మీద అంత ప్రేమగా ఉంటాను నేను.
అవునా?
నువ్వంటే నాకు చాలా ఇష్టము. నేను చూద్దామనుకుంటా ఒక నిమిషం రా ఉన్నా.
నేనే అట్లే చూడాలనుకున్నాను, జల్దీ వచ్చే బెంగళూరుకి.
సరేలే అమ్మ, నేను ఎప్పుడన్నా నేను వస్తా ఎప్పుడన్నా. నన్ను మర్చిపోతావా, గుర్తుపెట్టుకుంటావా?
లేదు మర్చిపోండి, ఇప్పుడు ఫోన్ చేసినాను కదా నేనే.
సరే అమ్మా, Bye
Bye
bye.
Bye bye.
అందేమ్మా?
చెప్పాలా సోమశేఖర్ రెడ్డి గారు?
సోమశేఖర్ నాయుడే.
అదే
ఇందేమ్మా, బాగుండారా? ఇందేం విశేషాలు, ఏం సమాచారాలు?
అంతా మీరే చెప్పాలా సోమశేఖర్.
అక్కడ అక్కడ అయిపోయినా బె బెంగళూరా డ్యాన్సా?
డ్యాన్సా? రోజు ఉంటుంది మనకి డ్యాన్స్ ఇదా.
బెంగళూరు
బెంగళూరు
బెంగళూరు బెంగళూరు బెంగళూరు, అదే బెంగళూరు అని బెంగళూరు
అవును,
అంతే కదా.
అంతే అంతే.
ఇదేమ్మా,
చెప్పాలా అంతా మీరే చెప్పాలా.
ఉంటావు కదా మాట్లాడుతుంటే, ఏమనుకుంటావు? తిట్టుకుంటావా తిట్టుకోవా?
లేదు లేదు లేదు.
ఇదేమ్మా, ఉన్నా
సరే.
చెల్ నేను చెల్లమ్మ తెచ్చినాను చిన్నదా, దానికి సిమ్ వేసుకుంటే నీకు ఫోన్ చేస్తా.
నాకు ఫోన్ చేస్తూ ఉండాలా, నాకు ఫోన్ చేస్తూ ఉండాలా.
నువ్వు చేస్తాను, నేను మాట్లాడతా అంట.
సరే.
ఆ నెంబర్ కొత్తగా వచ్చి పడుతుందా? మా మామ చెల్లెని చిన్నదా, దాని పేరు దాని మీద పేరు సోమశేఖర్ అని వస్తుంది.
అవునా?
సరే అమ్మా, బాయ్.
సెల్ తీయకుండా నాకు నాకు నంబర్ ఫోన్ చేయండి.
బాయ్. సరే, నన్ను ఎప్పటికీ మరవద్దు.
లేదు లేదు.
నిన్ నీకు పెళ్ళి అయినారా నన్ను పిల్లల మాట. సరేనా?
సరే,
బాయ్.
బాయ్.